ఈ కాలం చెల్లినటువంటి ఈ జీవోను భోగిమంటల్లో వేసి తగలబెట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప సిపిఐ కార్యాలయం వద్ద భోగిమంటల్లో జీవో ప్రతులను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వము నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఒక్కో మెడికల్ కాలేజీకి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి ఎనభై శాతం పనులు పూర్తి చేసినటువంటి కాలేజీలు ఒకవైపు, వంద శాతం పూర్తి చేసి మెడికల్ కాలేజీ అడ్మిషన్లు కూడా నిర్వహించినటువంటి కాలేజీలు ఇంకొక వైపు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మారిన వెంటనే, అంతకుముందేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలలో నిర్వహించలేక, సొంతంగా నడపలేక మెడికల్ కాలేజీ సీట్లు సెల్ఫ్ సపోర్టెడ్ కోర్సుల పేరుతో అమ్మకానికి పెడుతున్నాడు. నేను అధికారం